మీరు రీసెలరా అండ్ మీరు రీసెల్లింగ్ చేస్తున్నారా? మీరు రీసెల్లింగ్ చేస్తుంటే ఈ మిస్టేక్ డెఫినెట్గా మీరు చేసే ఉంటారు. అది కూడా తెలియకుండా చేస్తుంటారు, వాంటెడ్గా కాదు. మెయిన్ థింగ్ ఏమంటే మీకు అది తెలిసి చేయరు, ఇది మిస్టేక్ అని మీరు తెలిసి చేయరు, తెలియకుండా వితౌట్ మన నాలెడ్జ్తో జరిగిపోయే మిస్టేక్స్ అండి. ఆ త్రీ హిడెన్ మిస్టేక్స్ ఏంటో నేను ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసుకొని ఎలా మీ బిజినెస్ని గ్రో చేసుకోవాలనేది కూడా ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. మిస్టేక్స్ని మీరు రెక్టిఫై చేసుకుంటే మీ సేల్స్ అనేది డబల్ అవుతుంది, మీ ఫాలోవర్స్ అనేది కూడా పెరుగుతారు, అన్ అలాగే మీకు సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఎలా అంటే మీరు జస్ట్ ఒక ఫోటో పోస్ట్ చేస్తారు విత్ ప్రైస్, శారీ ఫోటో అనుకుందాము, శారీ ఫోటో ప్లస్ ప్రైస్ ఒక six fifty or seven fifty whatever it is ఇలాని పోస్ట్ చేస్తారు. ఇమీడియట్గా ఎవరు వచ్చి కొనరు. కానీ పోస్ట్ చేసే విధానం అనేది ఒకటి ఉంది, అదేంటో నేను చెప్తాను చూడండి. పోస్ట్ చేసేటప్పుడు ఎమోషనల్ ట్యాగ్స్ కొన్ని ఇవ్వచ్చు. లైక్ పోస్ట్ ఏం చెప్పొచ్చు, ఈ డ్రెస్ని స్పెషల్ అకేషన్స్కి యూస్ చేయండి, మీరు వెడ్డింగ్ సీజన్స్కి యూస్ చేయండి, ఇలా అని మనం ఒక ట్యాగ్ని మనం యాడ్ చేసామంటే, ఒక Caption ని మనం ఇచ్చామంటే మైండ్లో ఉంటుంది, నేను బర్త్డేకి ఈ డ్రెస్ పర్చేస్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు అండ్ స్పెషల్ అకేషన్స్కి కావాలనుకునే వాళ్ళు ఉంటారు. అలా ట్యాగ్ అనేది, I mean ఆ Caption అనేది మన ఇంపార్టెంట్ ఇస్తుందండి ఆ పోస్ట్కి. నార్మల్గా మీరు పోస్ట్ చేసి వెళ్ళేదానికి ఆఫర్ శారీస్, ఇది ఇది ఆఫర్లో ఉంది, లిమిటెడ్ స్టాక్ అండ్ స్పెషల్ అకేషన్స్కి యూస్ చేయండి, ఫెస్టివల్ కలెక్షన్, బర్త్డే పార్టీకి వెళ్తున్నారా, బర్త్డే పార్టీ డ్రెస్సెస్, ఇలా ఇలా కొన్ని Captions ఉంటాయి. ఇలా యూస్ చేయడం వల్ల కూడా మనకు సేల్స్ ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఎవరైనా కూడా కానీ సర్చ్ చేసినప్పుడు మన ఐడి విజిబుల్లో, అంటే మన మన ప్రొఫైల్ విజిబుల్లో చూపించడానికి కూడా ఈ hashtags అనేది యూజ్ అవుతుందండి. సో వీటిని కూడా యూజ్ చేసి మీరు మీ సేల్స్ని డబల్ చేయొచ్చు అండ్ ఫాలోవర్స్ని కూడా గెయిన్ చేయొచ్చు. మిస్టేక్ నెంబర్ టూ అండి, పోస్ట్ అప్లోడ్ చేసిన వెంటనే డిసపీరియర్ అయిపోవడం అండి. పోస్ట్ చేస్తారు, కాకపోతే ఆన్లైన్లో ఉండరు. ఇలా ఇది చాలా వరకు Instagram లోనే జరుగుతుందండి. ఎందుకంటే ఎంగేజ్మెంట్కి, మీ ఐడి ఎంగేజ్మెంట్కి లైక్, కమెంట్, రిప్లై ఇవి ఇంపార్టెంట్ అండి. సేవ్ చేయడం, పోస్ట్ని సేవ్ చేయడం ఇది ఇంపార్టెంట్. మీ ఫాలోవర్ కమెంట్ చేస్తే మీరు అట్లీస్ట్ ఇది నైస్ కలెక్షన్ అని కమెంట్ చేస్తే thank you ma'am అని చెప్పడానికి అక్కడ మీరు ఉండాలి. అలా కాకుండా మీరు పోస్ట్ చేసి వెళ్ళి టూ డేస్ తర్వాత వచ్చి మీరు ఐడి ఓపెన్ చేసి చూస్తే వాళ్ళు కమెంట్ చేస్తుంటే అప్పుడు మీరు thank you అన్నారంటే వాళ్ళు చెప్పిన దానికి టూ డేస్ తర్వాత మీరు రిప్లై ఇస్తే ఎలా రెస్పాండ్ అయినట్లు, మీరు మీరు మంచిగా రెస్పాండ్ అయినట్లా కానట్లా మీరే ఆలోచించుకోండి. ఎప్పుడు కానీ Instagram లో పోస్ట్ చేసిన వెంటనే మీరు ఆన్లైన్లో అట్లీస్ట్ వన్ అవర్ అయినా ఉండి మీరు ఆ పోస్ట్ని చూసుకుంటూ, I mean comment వచ్చిందా, లైక్ వచ్చిందా చెక్ చేసుకుంటూ ఉండడం బెటర్. అలా ఉంటేనే ఆల్గరిథం కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. ఇన్స్టాలో ఫాస్ట్ రిప్లై ఇస్తేనే అకా ఆల్గరిథం మీ అకౌంట్ని యాక్టివ్గా ట్రీట్ చేయగలదు. లేదు అంటే అది కూడా మిమ్మల్ని మర్చిపోతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏమంటే పోస్ట్ చేసిన థర్టీ మిన్ మినిట్స్లోనే ఎంగేజ్ చేయడానికి ట్రై చేయండి. స్టోరీ పెట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో అప్డేట్ చేయండి, అండ్ మీ వాట్సాప్ గ్రూప్స్ ఉంటే ఆ గ్రూప్స్కి ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మిస్టేక్ నెంబర్ త్రీ అండి. ఈ మిస్టేక్ నెంబర్ త్రీలో మనం చేసే మిస్టేక్ ఏమంటే మీ ప్రోడక్ట్ గురించి మీరే చెప్పరు, మీ బ్రాండ్ గురించి మీరే చెప్పరు, వేరే వాళ్ళు వచ్చి మీ బ్రాండ్ గురించి చెప్పాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. మీ బ్రాండ్ గురించి మీరే చెప్పకుంటే వేరే ఎవరు చెప్తారు? మీ ఫేస్ చూపించి మీ పేజ్ ఇది, ఇది నా పేజ్ ఇది, నేను ప్రమోట్ చేసుకుంటాను అలాని ముందుకు రావాలి. అంతేగాని నేను చూపి నేను ఫేస్ చూపించను, నేను నాకు అవసరం లేదు, ఎవరో వచ్చి మీకు సపోర్ట్ చేయాలని అనుకోవడం కరెక్ట్ కాదు. అలా హెజిటేట్ అయితే మీకే తక్కువ, మీకే లాస్ అయ్యేది, వేరే వాళ్ళకి ఏం కాదు. మెయిన్ థింగ్ ఏమంటే పీపుల్ వచ్చి మీ లోగోకో లేకపోతే మీ పిక్కో అట్రాక్ట్ అవ్వరండి. People attract to the people అండి. మనం మనుషులకి మనుషులకి మాత్రమే అట్రాక్ట్ అవుతారు. మీ వాయిస్, మీ స్మైల్ అండ్ మీరు ఇంటర్ మీరు ప్రమోట్ చేస్తున్న వే, వీటికే మనుషులు ట్రస్ట్ అవుతారు, దీన్నే నమ్ముతారు వాళ్ళు, ఈ నమ్మకం మీదనే మీ దగ్గర కొన్ కొంటారు. సో ట్రస్ట్ బిల్డ్ చేయాలి అనుకున్న వాళ్ళు మీ ప్రా ప్రోడక్ట్ గురించి, మీ బ్రాండ్ గురించి మీరు మాట్లాడడం నేర్చుకోండి. మీ ఫేస్ చూపించి మీరు మాట్లాడడం నేర్చుకున్నప్పుడే మీకు ఫాలోవర్స్ are subscribe subscribers అనేవాళ్ళు వస్తారు. ఈ ఫోర్లో వచ్చేసి ఓవర్ ఎగ్జైట్మెంట్ అనమాట. మనం చేస్తున్నాము ఒక్కరోజుతో అన్ని పనులు చేస్తాం, రోజు పోస్ట్ చేయము, కానీ ఒక్క రోజులో మనం ten to fifteen reel post చేస్తామని Instagram లో పోస్ట్ చేస్తాము. అలా పోస్ట్ చేయకూడదండి. క్వాలిటీ కంటెంట్ పోస్ట్ చేయడం ఇంపార్టెంట్. ఎన్ని పోస్ట్ చేశారు క్వాంటిటీ కాదు అక్కడ ఇంపార్టెంట్, క్వాలిటీ కంటెంట్ ఇంపార్టెంట్. మీరు టెన్ రీల్స్ పో పోస్ట్ చేసేస్తే ఒక రోజు చూడరు, రోజుకు ఒక్క రీల్ పోస్ట్ చేయండి చాలు, అది మెయింటైన్ చేయండి. ఒక్క పవర్ఫుల్ రీల్ ర్యాండమ్గా టెన్ రీల్కి ఈక్వల్ అవుతుంది. సో రోజుకి ఒక్క రీల్ పోస్ట్ చేసినా చాలు, అది మీ ఓన్ వాయిస్తో are me face చూపించి చేయడం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. మిస్టేక్ నెంబర్ ఫోర్ అండి. ఇలా చేయడం వల్ల, I mean ఒక పర్టికులర్ టైం అనేది మెయింటైన్ చేయడం వల్ల అల్గరిథం కూడా క్లారిటీ వస్తుంది, మీ అకౌంట్ని ట్రెండింగ్లో ఉంచడానికి ట్రై చేస్తుంది. మిస్టేక్ నెంబర్ ఫైవ్ అండి. ఇవి చిన్నగా కనిపించే మిస్టేక్సే కానీ డిఫరెన్సెస్ని క్రియేట్ చేస్తాయి. ఈ మిస్టేక్స్ వల్ల సేల్స్ ఇంక్రీజ్ అవుతాయి అండ్ తగ్గిన పోతాయి. ఈ మిస్టేక్స్ని మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి.
మీకు ఈరోజు ఒక టాస్క్ ఇస్తానండి. అండ్ రీసెంట్గా మీరు రీసెంట్గా ఇన్స్టాలో పోస్ట్ చేసిన పోస్ట్కి వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్ ఉందా లేదా అని. డిస్క్రిప్షన్ ఉన్న పోస్ట్కున్న వ్యూస్ చూడండి, డిస్క్రిప్షన్ లేని పోస్ట్కున్న వ్యూస్ చూడండి. ఏ పోస్ట్కి అయితే మీరు ప్రైస్ డీటెయిల్స్ are description లేకుండా పోస్ట్ చేశారో వాటిని ఎడిట్ చేసి వాటికి ప్రైస్ మెన్షన్ చేసిన తర్వాత స్టోరీలో అప్డేట్ చేయండి. ఎవరైతే స్టోరీలో అప్డేట్ చేస్తారో వాళ్ళు డన్ అని నాకు కమెంట్ చేయండి. ఇలాంటి బిజినెస్ ఐడియా అండ్ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రెఫ్ చే రెఫర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే కంటిన్యూగా మీకు మా బిజినెస్ టిప్స్ ఉన్న వీడియోస్ అన్నీ కూడా వస్తుంది. Thank you.